రైట్ అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ అంశం ఆమోదించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు మందకృష్ణ మాదిగ. ప్రభుత్వం ఎస్సీ ఇటు ఎస్సీ వర్గీకరణకు ఏకసభ్య కమిషన్ షమీం అఖ్తర్ రిపోర్ట్ ఇవ్వడాన్ని అభినందిస్తున్నానన్నారు. కొన్ని విషయాల్లో తమ సూచనలను ప్రభుత్వానికి ఇస్తున్నామని, కమిషన్ ఇచ్చిన సూచనలను ప్రభుత్వం అమలు చేసే అధికారం ఉంటుందన్నారు. జనాభా ప్రాతిపదికంగా తమకు పది నుంచి పదకొండు శాతం రిజర్వేషన్ రావాల్సి ఉండగా తొమ్మిది శాతం ఇచ్చారని వెల్లడించారు.
ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణకు అనుకూలంగా ఉండడాన్ని మేము స్వాగతిస్తున్నాం. ఆ నివేదికను అనుసరించి రాష్ట్ర ప్రభుత్వం కమిషన్ తమ నివేదికను ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా రాష్ట్ర ప్రభుత్వానికి అందించడాన్ని స్వాగతిస్తున్నాం. ఆ నివేదిక మీద ఎస్సీ వర్గీకరణకు అనుకూలంగా ప్రభుత్వం ముందుకు రావడాన్ని కూడా స్వాగతిస్తున్నాం, అభినందిస్తున్నాం. మేము మొదటి నుంచి ఎస్సీ వర్గీకరణ కోసమే ముప్పై ఏళ్ల పాటు ఉద్యమం చేశాం కనుక మేము గౌరవ షమీం అఖ్తర్ గారికి మా వినతి పత్రం ఇచ్చినప్పుడు యాభై తొమ్మిది కులాల్లో ముందుగా మాదిగల జనాభా ఎంతో దానికి తగ్గట్టే మా వాటా ఉండాలి, మాకు ఎక్కువ వద్దు, మాకు తక్కువ రాకుండా చూడండి. మాకు ఇవాళ తొమ్మిది శాతమే మాదిగలతో పాటు కొన్ని కులాలు కలిపి తొమ్మిది శాతం ఇచ్చారు. ఇది ఏ ప్రాతిపదికం ఇచ్చారు? వెనుకబాటుతనం ఆధారంగా చూసి తొమ్మిది శాతం డిక్లేర్ చేశారా, లేదా జనాభా పరంగా చూసి తొమ్మిది శాతం డిక్లేర్ చేశారా? మా జనాభా సింగిల్ క్యాస్ట్ మాదిగల జనాభా ముప్పై రెండు లక్షల ముప్పై మూడు వేల ఆరు వందల నలభై రెండు. పదిహేను లక్షల జనాభాకు సంబంధించిన వాళ్లకు ఐదు శాతం ఇచ్చినప్పుడు యావరేజ్గా మరి ముప్పై రెండు శాతం ఇచ్చిన వాళ్ళు జనాభా ఉన్న వాళ్ళకు పదకొండు రావాలి కదా. మా జనాభాకు తగ్గ ప్రాతినిధ్యం రిజర్వేషన్లు మాకు దక్కలేదు అనడానికి ఇది సాక్ష్యం. ముప్పై రెండు లక్షల డెబ్బై నాలుగు వేల మూడు వందల డెబ్బై ఏడు మంది ఈ గ్రూప్లో. ఆ గ్రూప్ కల్పించిన దాని ప్రకారం కూడా మాకు పదకొండు శాతం రావాలి. మమ్మల్ని తొమ్మిది శాతం ఎందుకు కుదించిండ్రు అని ఒక ప్రశ్న మేము ప్రభుత్వం ముందుకేస్తున్నాం. వెంటనే లోపం ఉంటే సరి చేసుకొని ముందుకెళ్ళాలని కోరుతున్నాను నేను.